ఇది నా కల.
సరే వదిలే, మనం రమ్య ప్రోగ్రాంకి వెళ్ళాలి కదా, తను ఫోన్ చేస్తూనే ఉంది. రా. వెళ్దామా?
My dear angels, నా బంగారు చిట్టి తల్లులు, ఈరోజు ఇక్కడ పాట పాడి డాన్స్ ఆడిన అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ అందరికీ గిఫ్ట్లు ఇవ్వడానికి, మిమ్మల్ని చూడటానికి, మీతో మాట్లాడడానికి ఒక అక్క ఇక్కడికి వచ్చారు. ఆ అక్కని ఇప్పుడు పిలుద్దామా? Let's welcome on stage our chief guest, lady commentator Fatima Noorjahan.
నేను రాను,
Come on Fatima, మా పిల్లలతోటి కాస్త ఏదైనా మాట్లాడు.
నా వల్ల కాదు. నా మాట విను, నేను ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేను.
ముందే మైకని పట్టుకో.
వద్దే ప్లీజ్.
మొహం మీద ఒక గుద్దు గుద్దానంటే ముందు దీన్ని పట్టుకో. ఏదే నీ గ్రౌండ్ అని అనుకో, అన్నీ కరెక్ట్గా జరిగిపోతాయి. రా. ఈ ఫాతిమాక ఎవరో మీకు తెలుసా? ఫుట్బాల్ మ్యాచ్ల్లో కమెంటరీ చెప్తూ ఉంటుంది. ఈ రోజు మీలాగే ఫాతిమా అక్క ఒక చిన్న పిల్లలా మారుతుంది. ఫాతిమా ప్లీజ్, మా పిల్లల కోసం ఒక టామ్ అండ్ జెర్రీ కమెంటరీ ఇవ్వు. కమాన్.
ఆహా, మన టామ్ ఎప్పటిలాగే హుషారుగా ఫుట్బాల్ ని డ్రిబుల్ జగిల్ చేసి మెల్లగా ముందుకు సాగిపోతూ అన్ని తెలిసిన ఒక గొప్ప ఫుట్బాల్ ప్లేయర్ లాగా ఆకాశం వైపు బంతిని గట్టిగా కొడుతూ ముందుకు నడుస్తూ ఉంది. నల్లగా తెల్లగా ఉన్న ఆ ఫుట్బాల్ పేరే టెల్ స్టార్. ఆ బంతికి అలాంటి పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా పిల్లలు? మన టీవీ బ్లాక్ అండ్ వైట్ గా ఉన్న చాలా రోజుల క్రితం టీవీలో బంతి తెల్ల తెల్లగా ఉంది. బంతి ఎవ్వరికీ కనిపించలేదు. మెక్సికోలో జరిగిన వరల్డ్ కప్ లోనే బంతికి నలుపు తెలుపు అని రంగులు వేసి టీవీలో కనబడేలా చేశారు. అదిగో చూడండి, టామ్ కిక్ కొట్టిన బంతికి పోస్టర్ లాగా గట్టిగా అతుక్కుపోయిన జెర్రీని చేత్తో ఇలాగే లాగి దాన్ని విసిరి గోల్ పోస్ట్ ముందు పారేసి గోల్ కొట్టడం మొదలు పెట్టింది. తుపాకీ నుండి గుండ్లలాగా వేగంగా వచ్చే బాల్ల నుండి జెర్రీ తప్పించుకుంది. జెర్రీని పట్టుకోవడం అంత సులభం కాదు పిల్లలు. మిణుగురు పురుగుల నుండి వచ్చే ఇంత వెలుతురుతో నదుల్లోకి దూసుకుపోయే చేపలాగా తన ప్రత్యర్థి అయిన టామ్ విసిరి బంతుల నుండి అటు ఇటు ఎగురుతూ దూకుతూ అందకుండా పారిపోతోంది. టామ్ ఇప్పుడు పట్టుకుంటుంది. టామ్ ఇప్పుడు, అయ్యో, టామ్ ఇప్పుడు చైర్ కిందకి దూరిపోయింది. జెర్రీ లోపల నుంచి బయటకు వచ్చి చెక్క ముక్కతో టామ్ నటి మీద గట్టిగా కొట్టింది.
చాలా.
Thank you, thank you Fatima Noor Jahan, the lady commentator.
ఇది నాకా? Thank you, bye bye.
చాలా బాగా చెప్పారు madam.
Oh thank you, thanks.
Thank you madam. Thanks ma'am.
చూసావా?
తమరి ఫ్యాన్సా?
శివాని మొదటిసారి కలవబోతున్నాం కదా, టక్కుని రెడీ అయ్యి మనం ఇద్దరం బయటికి వెళ్ళి ఒక కొత్త డ్రెస్ కొనుక్కుందాం.
మంచి ఐడియా. సోలమన్ కూడా రమ్మందాం.
ఎందుకే మలపురం వాళ్ళ చేత ఊరికే వాడిని తన్నులు తినిపిస్తావు?
నువ్వన్నదే బాగానే ఉంది. రా, బ్యాగ్ సర్దుకొని బయలుదేరు.
ఎందుకు?
నువ్వేం చేస్తున్నావో నాకు బాగానే తెలుస్తోంది. నేను నీకు చెప్పాలా? ఊరు మొత్తం తెలిసింది.
తన నా ఫ్రెండ్ నాన్న.
ఫ్రెండా? ఆ ఫుట్బాల్ ప్రెసిడెంట్ ఆ రోజు వీడి గురించేగా చెప్పింది. నేను ఇక్కడికి వచ్చాకే నీ నిర్వాకం ఏంటో తెలిసింది. బ్యాగ్ సర్దుకొని పద.
నాన్న నాకు కొంచెం నీళ్ళు ఇవ్వు. అయ్యో, ఎందుకింత గట్టిగా కొట్టావు? అదే నీ మెకానిక్ చేత్తో నా మొహం పంచర్ అయిపోయింది. అయినా నువ్వేం చేస్తున్నావు? అసలు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
నిన్ను పాతేయడానికే.
అందుకని ఇలా కొడతావా నన్ను?
నోరు మూయి నువ్వు.
నాన్న, తన రోజు హాస్పిటల్లో ఉన్నాడు. తను డిశ్చార్జ్ అయ్యే టైంలో నేను తన పక్కనున్నాను అంతే. మా ఇద్దరి మధ్య ప్రేమ గేమ అంటూ ఏం లేదు.
వాడు నీ భుజం మీద చెయ్యేసేంతగా ఏమవుతాడు నీకు?
తను నా ఫ్రెండ్ నాన్న, తన పేరు సోలమాన్.
ఫ్రెండ్.
మునీరు, చూసావా ఎలా మాట మార్చిందో చూసావా?
నీకేమైనా పిచ్చెక్కిందా పాదు?
ముందు కారు అప్పుడు నేను దిగిపోతాను.
నోరు ముయ్యి, లేదంటే చంపేస్తాను.
నన్ను ఎవ్వరూ చంపలేరు. మహా అయితే నన్ను ఇంటికి తీసుకెళ్లి 4 రోజులు బంధిస్తారు. కానీ బయటకు వచ్చాక మళ్ళీ ఇక్కడికే వస్తాను.
నిన్ను ఇంట్లో పెట్టి తాళం వేయడానికి కాదు తీసుకెళ్లేది, నీకు పెళ్లి చేయడానికి. ఈసారి నీకు ఖచ్చితంగా చేసి తీరుతాం.
నా ఇష్టం లేకుండా నాకు పెళ్లి చేస్తారా? మీరు ఇంకా ఏ కాలంలో ఉన్నారు కాదు అంకుల్?
ఇప్పుడు నీ ఇష్టాలతో మాకు పని లేదు.
సరే అయితే మీరు నన్ను తీసుకెళ్లి నా పెళ్లి జరిపించొచ్చు. అయితే ఏంటి, పెళ్ళయ్యాక మళ్ళీ ఇక్కడికి తిరిగి వస్తా.
మునీరు, నువ్వు చేసుకున్నవాడు పిచ్చోడా? నువ్వు వెళ్తానంటే పంపేస్తాడా?
చూడండి, నా భర్త పర్మిషన్తో ఇక్కడికి వస్తానంటం లేదు, పారిపోయి వచ్చేస్తాను. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్లతో చెప్తే ఈజీగా పారిపోతాను.
అసలు పెళ్ళంటే ఏటనుకుంటున్నావు? ఒక్క రోజుతో అయిపోయేది కాదు. ఊరికే చేతులు పట్టుకుని నడిస్తే సరిపోదు. పెళ్ళయ్యాక రాత్రే కదా తమాషా మొదలయ్యేది.
అన్నయ్య, ఈ ముసలి గొర్రె నోటుకొచ్చినట్టు వాగుతున్నాడు, నువ్వు వింటూ ఉన్నావు, సిగ్గులేదా నీకు? పెళ్లి ఫస్ట్ నైట్ అయ్యాక తిరిగి రాలేమని కాదరంకలు చెప్తున్నారు కదా, కానీ నేను వచ్చేస్తా. నా పర్మిషన్ లేకుండా ఎవ్వరూ నన్ను ముట్టుకోలేరు. ముట్టుకోకపోతే సెక్స్ చేయలేం కదా. రేప్ చేయాలనుకుంటే ఇక్కడ కోర్టు కేసులు ఉన్నాయి.
ఏం మాట్లాడకుండా నోరు మూసుకున్నావంటే మునీరు, అసలు ఈ రాక్షస ఏముంటుందో విన్నావా? ఈ సెకసల గురించి నా దగ్గర మాట్లాడుతుంది.
ఏంటి సెక్స్ అని చెప్పకూడదా ఏంటి?
కొట్టానంటే.
హా, అది బుద్ధి తక్కువ పని. ఇప్పుడు నేను ఎవరైనా ఏదైనా చేస్తే అందరినీ పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతా. నేను గనుక అరిస్తే మీ పని అయిపోయినట్టే. నా మొహమే దానికి సాక్ష్యం. ఏంటన్నా నువ్వేం మాట్లాడడం లేదు? నువ్వు ఇలా నోరు మూసుకుని కూర్చుంటే నాకు చాలా బాధగా ఉంది.
ఎందుకు ఇలా అసహ్యంగా బిహేవ్ చేస్తున్నా పాతు?
ఏం అసహ్యంగా చేశాను? అసలు ఏం అసహ్యంగా చేశానో చెప్పు. నాన్నా, నేనిప్పుడు మీతో రాను. నాకు రావాలనిపించినప్పుడు వస్తాను. ఇక పెళ్ళి నిన్ను అడగకుండా నేను ఎవరిని చేసుకోను. ఎవరినో పెళ్లి చేసుకోవడం కాదు నా ప్రయారిటీ. ఇప్పుడు నేను వెళ్తాను. నన్ను ఆపడానికి ప్రయత్నించకండి. తర్వాత ఇంట్లోకి చేర్చనని నన్ను బెదిరించకండి. అలా చేస్తే నేను వేరేదైనా చేస్తాను. అన్నయ్య, నా ఫోన్ ఇవ్వు.
ఫాతు, ఎక్కడున్నావు?
త్రిశూర్కి చేరుకున్నప్పుడే స్పృహ వచ్చింది. ఇదిగో ఇప్పుడు అందరం హోటల్లో భోంచేస్తున్నాం.
ఛ, దీనికోసమే కదా నువ్వు ఇంతకాలం కష్టపడింది.
ఏంటోనే, నేను వస్తాను, కానీ టైంకి చేరుకోగలనో లేదో నాకు తెలీదు.
సరే, నువ్వు త్వరగా రా, నేను స్టేడియంలో ఉంటా.
ఇదిగో అన్నయ్య, కామెంటరీ చేయాలన్న ఆశని నాలో కలిగించింది నువ్వే. ఇప్పుడేమో వద్దు ఆపే అంటే ఎలా? నా కల నెరవేరుతుందో లేదో తెలుసుకోవడానికి ఈ రోజే నాకు last chance, one last chance. ఈ ఛాన్స్ నాకు కావాలి నాన్నా.